సూర్యాపేట జిల్లా కేంద్రంలో సేఫ్టీ డ్రైవింగ్ అవగాహన సదస్సు కార్యక్రమాన్ని ట్రాఫిక్ ఎస్ఐ సాయిరాం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ సభ్యులకు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించవలసిన నియమాలను గురించి వివరించారు.
అండి. హడావుడిలో పోయి బండి కింద పడేసి, వాడిని ఓవర్టేక్ చేసి, వీడిని ఓవర్టేక్ చేసి, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసుకుంటా హడావుడి అట్లా ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మీరు బండి బయటికి తీసేటప్పుడు బండి కండిషన్ చెక్ చేసుకోండి ఫస్ట్. మన బండి కండిషన్ బాగా లేకుండా బండి సీట్లో కూర్చున్నాం అనుకోండి, ఎప్పుడు దాని మీదనే ఉంటుంది ధ్యాస. బండి డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రైవింగ్ మీద ఏకాగ్రత ఉండాలి, కాన్సన్ట్రేషన్ అనేది డ్రైవింగ్ మీద ఉండాలి. అట్లాగే మన చుట్టూ పట్ల ఉన్నటువంటి ఇతర వాహనదారులు, రోడ్డు మీద పోతుంటే ఆటో ఒకటే పోదు, బైక్ వస్తుంది, సైకిల్ వస్తుంది, అంబులెన్స్ వస్తుంది, ఆటో ఇంకో ఆటో వస్తుంది, కార్లు వస్తాయి, నడుచుకుంటూ పోయేటోళ్ళు కూడా వస్తారు, బర్రెలు జంతువులు కూడా వస్తాయి. సో అవన్నిటిని తప్పించుకుంటూ మీరు మీ బండిలో ఎక్కిన వాళ్ళని గమ్యస్థానాలకు చేర్చాలి. అవి చేర్చాలి అంటే ఇవి ఎట్టి పరిస్థితుల్లో ఆ, తప్పులు చేయకూడదు. ఈ తాగి బండి నడపకూడదు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు, ఈ ఓవర్లోడింగ్ ఎక్కించుకోకూడదు, తక్కువ దూరం ఉంది కదా అని చెప్పేసి రాంగ్ రూట్ లో పోవద్దు. రాంగ్ రూట్ లో పోతే అది ఇంకొక అఫెన్స్ అవుతుంది, మీకు రావాల్సిన బెనిఫిట్స్ కూడా రావు. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆ బెనిఫిట్స్ కూడా రాంగ్ రూట్ అని రాస్తే మాత్రం రావు. మైనర్ డ్రైవింగ్ చేయకండి. ఆటో అయినా సరే మీ పిల్లలు ఎవరన్నా ముచ్చట పడుతుండని చెప్పేసి మీరు వాళ్ళకు బండ్లు ఇస్తే అది ఇంకా పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది. కాబట్టి మైనర్ డ్రైవింగ్ చేయించకండి, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకండి, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకండి, రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయొద్దు. అన్నిటికంటే ముఖ్యం, ప్రతి ఆటో కూడా నంబర్ ప్లేట్ ఉండాలి. నంబర్ ప్లేట్ లేని వాహనాలు రోడ్డు మీద తిరిగితే మాత్రం సీజ్ చేయడం జరుగుతుంది. అట్టి పరిస్థితి తెచ్చుకోవద్దు. అందరూ కూడా ఇప్పుడు చెప్పిన సేఫ్టీ రూల్స్, భద్రతా ప్రమాణాలు ఏవైతే ఉన్నామో చెప్పినామో అవన్నీ పాటిస్తూ మీ మీ వాహనాలు నడపండి. మీకు మీ తోటి అందరు రాలేకపోయి ఉండొచ్చు, ఇప్పుడు మీ తోటి డ్రైవర్లకు కూడా చెప్పండి ఈ విషయాలన్నీ. వాళ్ళ భవిష్యత్తును మంచిగా కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.